Hello friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి berapottu kura, అంటే బీరకాయ పైన ఉండే తొక్కతో చేసుకునే కూర. అసలు తొక్కలో ఫైబర్ అండ్ విటమిన్ ఏ ఎక్కువ ఉంటాయి. సో ఈ పీల్స్ పాడేయకుండా ఇలా పప్పు కూర చేయండి, కమ్మగా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ berapottu kura ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ ఒక two to three tablespoons కందిపప్పు వాష్ చేసి హాఫ్ కప్ వాటర్ వేసి కుక్కర్లో పెట్టి ఒక టూ విజిల్స్ రాణించుకోవాలి. పప్పులో కొంచెం నీళ్లు ఎక్కువ వేసుకున్నట్టయితే కట్టు నీళ్ళ కింద తీసుకోవచ్చు. కందిపప్పు నీళ్లు చాలా బాగుంటాయండి దానికి తాలింపు పెట్టుకుంటే. సో కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకుని ఆ నీళ్ళతోటి తాలింపు పెట్టుకుందాం. పప్పు మెత్తగా కాకుండా కొంచెం బద్దలాగా ఉండేటట్టు ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల కూర చేసుకుందాము. ఇక్కడ ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ బీరకాయలవి పీల్ తీసుకుని తీసుకున్నాను. యాక్చువల్గా వీడియోలో పీల్స్ ఎలా తీసుకోవాలో చూపించలేదు. బీరకాయ పైకి కొంచెం రఫ్గా ఉంటుంది, ఆ ఉన్నదాన్ని పీల్ చేసేసి దాన్ని పాడేసేయాలి, అవి యూజ్ చేసుకోకూడదు. నెక్స్ట్ మిగిలిన పీల్స్ని యూజ్ చేసుకోవాలి. ఈ తొక్కల్ని బాగా వాష్ చేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసి బరుకుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొట్టుని చేత్తోటి గట్టిగా స్క్వీజ్ చేసేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక బౌల్లోకి తీసుకుని సైడ్కి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, తాలింపు దినుసులు అన్నీ వేసి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఐదు ఎండుమిరపకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఇవన్నీ కూడా తాలింపు అంతా బాగా వేగేటట్టు కలుపుకోవాలి, వేగనివ్వాలి. ఈ కూరకి కారం మనం వేసే ఎండుమిరపకాయల నుంచే రావాలి. సో చూసుకుని మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇలా తాలింపు అంతా వేగాక స్క్వీజ్ చేసుకున్న బీరపట్టు వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు వేగనివ్వాలి. మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకునే చేసుకోవాలండి ఇలా ఏ రకం కూరలు చేసుకుంటున్నా సరే. ఇది వేగే లోపల కందిపప్పుని కుక్కర్లోంచి తీసుకుందాం. చూసారా, పప్పు చాలా బద్దలాగా ఇలా ఉండాలండి. చేత్తోటి ఇలా కట్ చేస్తే బద్దలాగా ఇరగాలి, అప్పుడే కూర బాగుంటుంది. ఈ పప్పు నీళ్లు పడేయకుండా ఒక గిన్నెలోకి తీసుకుని వెల్లుల్లి, ఎండుమిరపకాయ వేసి తాలింపు పెట్టి ఈ కట్టు నీళ్ళల్లో వేసుకుంటే కంది కట్టు నీళ్ళు సూపర్ ఉంటాయండి టేస్ట్ అయితే మటుకు. వీటిని ఇలా రెడీ చేసుకుని సైడ్కి పెట్టుకుందాం. నెక్స్ట్ ఈ పొట్టు కూడా బాగా వేగిపోయింది. ఈ పొడి పప్పుని కూరలో వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు దీన్ని కదుపుతూ కలుపుతూ వేగనివ్వాలి. ఈ టైంలోనే టేస్ట్ చూసుకుని ఒకవేళ సాల్ట్ కానీ సరిపోకపోతే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. మనం ఆల్రెడీ మిక్సీ చేస్తున్నప్పుడు బీరపట్టులో సాల్ట్ వేసాము, సో అదే సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ కూడా వేసుకుని అడ్జస్ట్ చేసి ఒక టూ టు త్రీ మినిట్స్ దీన్ని వేగనించి స్టవ్ ఆఫ్ చేసేస్తే టేస్టీ టేస్టీ berapottu kura రెడీ. ఈ కూర వేడివేడి అన్నంలో మాగాయ కాంబినేషన్లో తింటే సూపర్ ఉంటుంది. తప్పకుండా ఈసారి బీరపట్టుని పాడేయకుండా ఇలా ట్రై చేయండి. మీ డైలీ చేసుకునే కూరల రొటీన్లోకి ఖచ్చితంగా మీరు ఈ కూరనైతే యాడ్ చేసుకుంటారు. వీడియోస్ నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.